అపోస్తలుల బోధ, ఇంగ్లీష్లో the doctrine of apostles అనే మాట రాశాడు. డాక్ట్రిన్ అనే మాటకు గ్రీక్లో డిడాకే అనే పదం వాడారు. డిడాకే అంటే అర్థం ఏంటో తెలుసా? ఇన్స్ట్రక్షన్ అని అర్థం. ఇన్స్ట్రక్షన్, సూచన. చూడండి, మనం ప్రతిరోజు నిత్య జీవితంలో చాలా సూచనలు చూస్తామా లేదా? మనం ఎక్కడెక్కడ ఉంటాయి సూచనలు, ఇన్స్ట్రక్షన్స్ ఎక్కడెక్కడ ఉంటాయి? ప్రతి చోట ఉంటాయి, ప్రతి చోట ఉంటాయి. మీరు ఒక ఒక బ్యాంక్ వెళ్ళారు అనుకోండి, అక్కడ ఏముంటాయి? ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. మనీ విత్డ్రా చేసుకోవాలంటే ఇక్కడ ఉండండి, లేకపోతే డబ్బులు విత్డ్రా చేసిన తర్వాత బయటికి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, దొంగలు ఉన్నారు జాగ్రత్త. మీకు ఏదన్నా ఒక పానీయాన్ని మీకు ఇచ్చి బ్రదర్ గారు కోకోకోలా తాగండి అని చెప్పి మీ దగ్గర ఉన్న డబ్బులన్నీ ఏం చేస్తారు? తీసుకెళ్ళిపోతారు. అందరూ బట్టి బ్యాంకుల దగ్గర ఎవరైనా మీ దగ్గరికి వచ్చి ఏమైనా డ్రింకులు ఇస్తే తీసుకోకండి ఆశపడి. మీరు డ్రింక్ తీసుకున్న వెంటనే అక్కడ ఉన్న బెంచి మీద ఏం చేస్తారు? హాయిగా నిద్రిస్తారు. అప్పుడు మీ దగ్గర ఉన్న బ్యాగ్ అంతా ఏమైపోద్ది? ఖాళీ అయిపోద్ది. అందుని బట్టి అలాంటి చారిటీలు బ్యాంకుల్లో యాక్సెప్ట్ చేయకండి. మరొక చోట ఎక్కడ ఏం చేయండి, పర్లేదు. ఇలాంటివన్నీ జరుగుతున్నాయి కదా. సో ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. ట్రైన్ ఎక్కేటప్పుడు ఇన్స్ట్రక్షన్లు ఉంటాయి, జాగ్రత్తగా ఎక్కాలి, ఎక్కిన తర్వాత ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోవాలి. బస్సు ఎక్కినప్పుడు ఏముంటుంది చెప్పండి? ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. ఇప్పుడు మరి బస్సుల మీద రాస్తున్నారో లేదో కానీ ఇదివరకు ఉండేవి. ఆ డోర్ దగ్గర రాస్తారు క్యూ పద్ధతి పాటించాలని. అయితే ఎక్కేవాళ్ళు ఎక్కుతూనే ఉంటారు. ఎలా? ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకళ్ళ మీద ఒకళ్ళు. మన ఇండియాలో ఒక పద్ధతి ఉంటుంది, ముందు బస్సు రాగానే ఖర్చు వేసేస్తాం. ఎక్కడ? ఆ కిటికీల్లోంచి. ఎవడో ఉంటాడు ఫ్యామిలీలో ఒకడో, ఒక కుర్రోడు, ఒరే ఖర్చు వేసారా అనగానే వాడు ఏదోలా ప్రయాసపడి ఖర్చు వేసేస్తాడు. ఒక్క ఖర్చీపు నాలుగు సీట్లు ఆక్యుపై చేసేస్తారు. ఆ తర్వాత ఖర్చీపు గడి పడిందంటే ఇంకెప్పుడైనా ఎక్కచ్చు అనేది వారికి ఆలోచన. బస్సు ఎక్కగానే అక్కడ ఉంటుంది పొగ త్రాగరాదు అని. కండక్టర్ గారు వెలిగిస్తాడు కాసేపటికి చుట్ట. ఆ పొగ భరించలేక ఎవరో కంప్లైంట్ చేస్తున్నట్టున్నారు. అందరూ బట్టి ఈ ఆ మధ్యన మళ్ళీ మార్చారు. ఏమనంటే డ్రైవరు కండక్టర్తో సహా బస్సులో ఎవరు ఏం తాగకూడదు, పొగ త్రాగకూడదని రాశారు. ఎందుకంటే పొగ త్రాగరదంటే అది ప్యాసింజర్లకు అనుకుని వాళ్ళిద్దరూ మొదలు పెడుతున్నారని వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. రోడ్ల మీద వెళ్తున్నప్పుడు we see lot of sign boards. ప్రమ ప్రమాదపు మలుపు, జాగ్రత్తగా వెళ్ళండి. ఇక్కడ ప్రమాదాలు ఎక్కువ జరిగాయి కాబట్టి ఆ బోర్డు పెడతారు, ఊరకనే బెటరు. ఆ హెయిర్ పిన్ బెండ్స్ ఉంటాయి, ఆ యొక్క బెండ్స్ దగ్గర సరిగ్గా ఉండకపోతే నేరుగా వెళ్ళి లోయల్లో పడిపోతూ ఉంటారు. నూట యాభై నూట వంద కిలోమీటర్ స్పీడ్లోనే వెళ్ళాలి, ఎనభై కిలోమీటర్ స్పీడ్లోనే వెళ్ళాలి, స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయి, లేదా ఒక హాస్పిటల్ ఉంది, ఒక స్కూల్ ఉంది, జాగ్రత్తగా వెళ్ళండి. ఈ ఇన్స్ట్రక్షన్స్ ఎందుకు అంటే మనం పాడైపోవాలని కాదు, మన ఇబ్బందులు పాలవ్వాలని కాదు. ప్రతి చోట ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఎందుకు ఇస్తారు? స్కూల్కి వెళ్ళగానే పిల్లలకి ప్రతిరోజు ఎన్నో విషయాలు నేర్పిస్తూనే ఉన్నాం. గురువులను గౌరవించండి, తల్లిదండ్రులను గౌరవించు, అబద్ధం ఆడొద్దు, దొంగతనం చేయొద్దు, ప్రక్క వాళ్ళ దగ్గర ఏది తీసుకోవద్దు. అవన్నీ ఎందుకంటే ఒక ఉత్తమ పౌరునిగా ఒక విద్యార్థిని తీర్చిదిద్దాలనుకున్న ఒక టీచర్ ఖచ్చితంగా ఇన్స్ట్రక్షన్ అనేది ఇస్తాడు.
When we come to God, God is a wonderful instructor. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఆయన మనకు బోధిస్తాడని బైబిల్లో రాయబడింది. అందరికన్నా, ప్రపంచంలో అందరికన్నా అత్యుత్తమైన బోధకుడు అంటే ఎవరైనా ఉన్నారంటే అది కేవలం మన ప్రభు అయిన యేసయ్య మాత్రమే. హల్లెలూయా. ఎందుకోసం అంటే ఆయన చేసిన బోధలు చాలా చాలా శ్రేష్టమైన బోధలు ఆయన చేశారు. ప్రపంచాన్ని మలుపు తిప్పిన బోధలు ఆయన చేశారు. అందును బట్టి యేసు ప్రభు వారిని ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు చాలామంది ఏమని పిలిచేవారు తెలుసా? ఆయన్ని బోధకుడా అని సంబోధించేవారు, రబ్బీ అని సంబోధించేవారు, రబ్బూని అని పిలిచేవారు. రబ్బూని అంటే my teacher, బోధకుడా అని అర్థం. ఏం బోధించాడు యేసు ప్రభు అంటే, ఆయన ఈ లోకానికి వచ్చిన తర్వాత మనుషులందరికీ కూడా పరలోక రాజ్య సంగతులు బోధించారు. నిత్య రాజ్యం ఎలా ఉంటుంది, నిత్య రాజ్యం చేరుకోవాలంటే ఏం చేయాలి, ఒక మానవుడు పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే ఎలా ఉండాలనే విషయాలు ప్రభువారు చాలా స్పష్టంగా బోధించారు. కనుక Jesus Christ is the best teacher in the world. ప్రపంచంలో అత్యుత్తమైన బోధకుడిగా ఆయన ఉన్నారు. ఒకనొక సందర్భంలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు, ఆయన పుట్టినరోజు సెప్టెంబర్ ఐదో తారీఖు మనందరం ఉపాధ్యాయుల దినోత్సవాన్ని జరుపుతాం, టీచర్స్ డే. ఆయన ఒక సందర్భంలో ఎవరు అడిగారట, సార్ మీరు చాలా జ్ఞానం కలిగిన వారు, మీరు ఆక్స్ఫోర్డ్లో ఆయన I think చాలా ఉన్నతమైన స్థితిలో ఆయన ఉన్నాడు ఆ టైంలో, ఆక్స్ఫోర్డ్లోనూ ఆ తర్వాత అనేక యూనివర్సిటీలో ఆయన విద్యను అభ్యసించినప్పుడు చాలా గ్రేట్ స్కాలర్గా ఆయన్ని సంబోధించేవారు. ఆయన ఎవరు అడిగారట, చాలామంది మిమ్మల్ని గౌరవిస్తున్నారు, మీరు చాలా గ్రేట్ స్కాలర్గా, మీ దృష్టిలో అత్యుత్తమైన బోధకుడు ఎవరైనా ఉన్నారా అని అడిగితే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు, he served as the second president of India, భారతదేశానికి రెండవ రాష్ట్రపతిగా అత్యుత్తమైన సేవలు అందించిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు చెప్పిన మాట ఏంటో తెలుసా? ప్రపంచంలో గురువు అని పిలవగలిగిన వాడు యేసు ప్రభు మాత్రమే అన్నాడు. దేవుడు నా మనస్తోత్రం కలుగును గాక. ఎందుకు ఆ పదాన్ని వాడారు అంటే, గురువు అనే మాట లేదా గురు అనే మాట మనం చూస్తే సాంస్క్రిట్లో గు అండ్ రు అనే మాటలు మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే చీకటిలో నుండి ఒక వ్యక్తిని వెలుగులోని తీసుకొచ్చేవాడు గురువు అని సాంస్క్రిట్లో అర్థం ఉంది. గురువు అనే మాటకు అర్థం అదే. కొంతమంది కొంతమందిని ఏమంటే గురువుగారు అని పిలుస్తారు, చూసారా? ఏం గురువుగారు ఆయన, ఏమి నేర్పించాడు నీకు? కొంతమంది ఏమన్నా అసలు గురువు అంటారు. అసలు గురువు అంటే అర్థం ఏంటి? కొంతమంది ఆ పదాలు సర్వసాధారణంగా ఇప్పుడంతా ఇప్పుడు గురువు అన్నీ అయిపోయినాయి, ఇప్పుడు బ్రో అంట. చెప్పండి, బ్రో అన్ని షార్ట్ కట్లు వచ్చినాయి ఇప్పుడు. సిస్ అంటే సిస్టర్ అన్నమాట, మామ్ అంటే మదర్ అనమాట, డాడ్ అంటే డాడీ. ఇప్పుడు మమ్మల్ని ఏమని పిలవాలి ఇంకా? పాస్టర్ గారిని పాస్ అనాలి ఇంకా, పాస్టర్ గారు. డాక్టర్ గారిని డాక్, హలో డాక్ అనాలి ఆయన. ఇలా షార్ట్ కట్లు వచ్చేసి ఇంక రాను రాను ఇంక ఎన్ని షార్ట్ కట్లు వచ్చేస్తాయో మనకు తెలియదు కదా, రకరకాలవన్నీ కూడా.
గురువు అనే మాటకు అర్థం ఏంటంటే the one who leads us from darkness into light. చీకటిలో నుండి ఒక వ్యక్తిని వెలుగులోని తీసుకురాగలిగిన వాడు నిజమైన గురువు. విశ్వ మానవ చరిత్రలో I'm the light of this world, నేను లోకానికి వెలుగును అని ప్రకటించింది ఎవరైనా ఉన్నారంటే అది కేవలం యేసు ప్రభు మాత్రమే. దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. Only Jesus proclaimed this statement and he said, I am the light of this world. నేను లోకానికి వెలుగును, ప్రపంచానికి వెలుగు అని యేసు ప్రభు వారు చెప్పారు. ఇప్పుడు ఎవరైతే యేసు ప్రభువును తమ హృదయంలో చేర్చుకుంటున్నారో వారు జీవపు వెలుగులో నడుస్తూ ఉన్నారు. వారిలో తొట్టుపాటు లేదు, పడిపోవడానికి అవకాశాలు లేవు, గోతుల్లోనూ గుంటల్లోనూ పడడానికి అవకాశం లేదు. ఎందుకంటే He leads us and he guides us. అత్యుత్తమైన బోధకుడు. ఆయా సందర్భాల్లో శాస్త్రులు పరిసయ్యులు కూడా యేసు ప్రభు చుట్టూ చేరి, నీవు చాలా చక్కని బోధకుడు అని మాకు తెలుసు, మోమాటం లేకుండా నువ్వు బోధిస్తున్నావు మాకు తెలుసు, నువ్వు సత్యవంతుడు అని మాకు తెలుసు అని పరిసయ్యులు కూడా ఒప్పుకున్నారు. యేసు ప్రభువులో మోమాటం లేదట. ఆయన మోమాట పడి ఏ విషయాలు దాచలేదు. కొన్నిసార్లు మనకు మోమాటాలు ఉంటాయి. ఎవరికైనా విషయం చెప్పాలంటే ఏమో ఏమనుకుంటారో, ఏమో వాళ్ళు ఏమనుకుంటారో, మళ్ళీ ఫ్రెండ్షిప్ పోద్దేమో, స్నేహం పోద్దేమో ఈ మాట అనేస్తే అని మోమాట ఉంటుంది మనకి. కానీ యేసు ప్రభు మోమాట పడి సత్యాన్ని దాచలా, సత్యాన్ని ప్రక్కన పెట్టలా. నువ్వు గాయపడినా పర్వాలేదు, సత్యం చెప్పాలనుకున్నాడు ఆయన. అదే విషయాన్ని చెప్పి ప్రపంచాన్ని చైతన్యపరిచారు ప్రభువుని యేసుక్రీస్తు వారు. ఉత్తమమైన బోధకుడు ఆయన. అపోస్తలులు బోధించింది ఏంటి అంటే యేసు ప్రభు బోధన వారు క్యారీ చేశారు. ప్రభు చెప్పిన మాట ఒకటే, మీరు మారు మనసు పొంది సువార్తను నమ్మండి, పరలోక రాజ్యము సమీపించింది. The kingdom of God is at hand. Believe the gospel and accept the gospel and come into repentance. మారు మనసు పొందండి అనే మాట. మారు మనసు అనే బోధ బైబిల్లో చాలా ప్రత్యేకమైన బోధ. రిపెంటెన్స్ అనే ఆ బోధ చాలా ప్రత్యేకమైనది. అపోస్తలుడైన పౌలు కూడా అంటాడు రోమాపత్రిక పన్నెండు రెండులో, మీరు లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైన దేవుని చిత్తం ఏదో తెలుసుకుని మీరు జీవించులాగున మీ మనస్సు మారి నూతనమవుట వలన మీరు ఏం పొందండి?
ఉత్తమమును అనుకూలం మీ మీ మనస్సు మారే నూతన మగుట వలన రూపాంతరము పొందుడు.
రూపాంతరం పొందండి అన్నాడు. మనస్సు మారాలా, మతం మారాలా? వెనకాల ఉన్న వాళ్ళు చెప్పండి, యేసు ప్రభు దగ్గరికి వచ్చి మనం మనసు మార్చుకున్నావా, మతాలు మార్చుకున్నావా? మరి కొంతమంది కంగారు పడిపోతున్నారంటే మతాలు మారిపోతున్నాయని. వారికి వాస్తవం అర్థం కాలేదన్నమాట, సత్యం తెలియట్లే వాళ్ళకి. మతం మార్చుకుంటున్నారు, మతాలు మారిపోతున్నాయి. జాన్ వెస్లీ లాంటి వాళ్ళు చాలామంది మతాలు మార్చేస్తున్నారని కొంతమంది అనుకోవచ్చు, కానీ ఇక్కడ జరుగుతుంది అది కాదు. మతాలు మార్చడం అది దేవుని ఉద్దేశం కాదు. యేసు ప్రభు ఎక్కడ కూడా మీరు నా మతంలోకి వచ్చేయండి, నా మతంలో కలిసిపోండి, నా మతంలో దిగిపోండి అని యేసు ప్రభు ఎక్కడ చెప్పలేదు.
ఆయన అన్నది ఏంటి అంటే నన్ను వెంబడించండి అనే మాట ఆయన వాడారు. ఫాలో మీ అనే మాట వాడారే తప్ప ఫాలో my religion అని యేసుప్రభు ఎక్కడ చెప్పలేదు. మత్యుద్భవ మతః అన్నారు సంస్కృతంలో. మతి నుండి పుట్టింది మతం, మనిషి యొక్క ఆలోచనలు వచ్చింది మతం, దేవుని ఆలోచనలు వచ్చింది మార్గం. ఆ మార్గంలో మనం పయనించాలని దేవుడు ఆశించాడు. కానీ మతాల్లో కలవాలని కాదు కదా. మీ మనస్సు మారాలి. మీ మనస్సు మారితే మీరు రూపాంతరంలోకి వస్తారు. అప్పుడు మీ జీవితాల ద్వారా దేవునికి మహిమ ఉంది, దేవుని చిత్తం ఏంటో మీరు తెలుసుకుంటారని లేఖనాలు సెలవిచ్చాయి. చాలామంది అడుగుతుంటారు, వెస్లీ గారు దేవుని చిత్తం ఏంటండి? What is the will of God for my life? How can I know God's will? దేవుని చిత్తం నేను ఎలా తెలుసుకోవచ్చు అని చాలామంది అంటే దానికి ఆన్సర్ పౌలు చెబుతున్నాడు, నువ్వు మారు మనసు పొందకుండా నువ్వు దేవుని చిత్తాన్ని ఏం చేయలేవు, తెలుసుకోలేవు. మారు మనసు పొందకుండా దేవుని చిత్తాన్ని తెలుసుకోలేవు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ మందిరాన్ని మీరు చూస్తున్నారు, లోపల ఎలా ఉందో తెలియాలంటే మీరు లోపలికి రావాలా, బయట నుండి కూడా తెలుస్తుందా? లోపలికి రావాలి. లైవ్ వస్తుంది కదండి అప్పుడు చూస్తాం కదండి, కాదు, అదొద్దు. లోపల ఈ మందిరం ఎలా ఉందో లేదా దేవుని ఆలయం ఎలా ఉందో మీరు తెలుసుకోవాలంటే మీరు లోపలికి వచ్చి ఉండాలి కదా. లోపలికి రాకుండా లోపల ఎలా ఉందో మీకు తెలియదు. బయట ఉండే నేను లోపల ఎలా ఉందో తెలుసుకుంటానంటే నువ్వు తెలుసుకోవాలి ఎప్పుడు కూడా. దేవుని చిత్తం తెలియాలి అంటే నువ్వు మారు మనసు పొంది లోపలికి రావాలి, దేవుని సంఘంలోకి రావాలి. దేవుని చిత్తంలో నువ్వు నాటబడాలంటే ముందుగా నీకు కావాల్సింది నీ హృదయం మారాలి, నీ మనసు మారాలి. మారిందా నీ హృదయం? ఇంకా పాప స్వభావంలో నుండిపోయావా? పాప బంధకాల్లోనే జీవిస్తున్నావా? పాప బానిసత్వంలోనే బ్రతుకుతున్నావా? యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చారంటే మనందరినీ పాపపు కాడి క్రింద నుండి విడుదల చేసి ఆ బానిసత్వంలోంచి బయటికి తీసుకొచ్చి తన రాజ్యములో తన సంఘంలో మనందరం ఉండాలనే ప్రభు యొక్క ఆలోచన. అపోస్తలులు బోధించింది అదే. వాస్తవాన్ని వాస్తవంగా బోధించారు, ఉన్నదున్నట్టుగా బోధించి నిత్య రాజ్య సంగతుల్లో దేవుని ప్రజలకు తెలియచేయడం ద్వారా అనేక మంది ప్రభు వైపు తిరిగి తమ జీవితాలు ప్రభువు సమర్పించారు. We need to abide in the doctrine of apostles. మనం కూడా అపోస్తలుల బోధ యందు నిలిచి ఉండాలి. ఇవన్నీ రెఫరెన్స్లు చూపించిన సమయం లేదు, కానీ అంత్య దినాల్లోనట చాలామంది దయ్యముల బోధ యందు లక్ష్యం ఉంచి దేవుని నుండి దూరం జరిగిపోతున్నారన్నాడు. ఏ ఏ బోధ అంట? దయ్యముల బోధ. దయ్యాలు కూడా బోధ చేస్తాయా? ఖచ్చితంగా చేస్తాయి. ఏంటా బోధ అంటే క్రీస్తు విరోధమైన విషయాలు, యేసు ప్రభు చెప్పని విషయాలు, వాక్య విరోధమైన అంశాలు చాలామంది బోధించి బహుశా నీ విశ్వాస జీవితాన్ని కలవరపరుస్తున్నారేమో, నీ భక్తి జీవితాన్ని పాడు చేస్తున్నారేమో ఆలోచించాలి. దయ్యముల బోధ యందు నువ్వు లక్ష్యం ఉంచడానికి వీల్లేదు. యేసు ప్రభు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు అన్నారు, మీరు పరిసయ్యుల బోధ యందు సద్దూకయ్యుల బోధ విషయంలో జాగ్రత్తగా ఉండండి అని యేసు ప్రభు చెప్పారు. ఒక పిండిని ఉదహరిస్తూ పరిసయ్యులు మరియు సద్దూకయ్యులు అనే పిండి విషయంలో జాగ్రత్తగా ఉండండి అన్నాడు. పిండి బోధకు పోల్చబడింది. ఆ పిండిని మనం రొట్టె చేసుకుని తింటున్నప్పుడు మన శరీరానికి ఎలా ఉపయోగపడుతుందో, ఒక విషం కలిపిన పిండితో రొట్టె చేసుకున్నాం అనుకోండి, మన శరీరంలోకి ఏం వెళ్ళిపోద్ది? విషం వెళ్ళిపోద్ది. అందును బట్టి మనం ఏం కన్జ్యూమ్ చేస్తున్నామో చాలా జాగ్రత్తగా కన్జ్యూమ్ చేయాలి. ఆయా సందర్భాల్లో మనం న్యూస్లో చూస్తూ ఉంటాం, పలానా హాస్టల్లో ఫుడ్ కంటామినేట్ అయింది, ఇంతమంది అస్వస్థతకు గురయ్యారు, కొంతమంది చచ్చిపోయారని.
ఏమై ఉంటుందంటే ఆ ఫుడ్లో ఎక్కడో ఏదో పాయిజన్ ఏదో కలిసి ఉంటుంది, లేదా కలవకూడని పదార్థాలు ఏవో దానిలో కలిసి ఉంటాయి. కొన్నిసార్లు కల్తీ సారా తాగి ముప్పై మంది మృతి అంటాడు. నాకు ఆ స్టేట్మెంట్లు కొంచెం కష్టంగా ఉంటాయి. కల్తీ సారాడు, అసలు సారా అంటేనే కల్తీ కదా అది, మళ్ళీ అందులో మళ్ళీ కల్తీ అట. జీవితాలు పాడు చేస్తున్నారు చాలామంది. వాడు ఏదో తాగేస్తున్నాడులే, ఎవడెలా పోతే నాకేంటని చెప్పి భయంకరంగా ఆ వాటన్నిటిని కల్తీ చేసి ఇచ్చేసి ప్రజలను పాడు చేసేవాడు. కల్తీ పాలు ఈ రోజుల్లో మిల్క్ కూడా కల్తీ అయిపోతున్నాయి. ఏదో రకమైన ఒక కెమికల్ తీసుకొచ్చి కలిపేస్తారు వాటర్లో. మనం రెగ్యులర్గా ఆ గేదెలు ఆవుల నుండి తెచ్చుకున్న పాలు కన్నా ఇంకా చిక్కగా ఉంటున్నాయి అవి. నిజంగా పాలు అనుకుని చిన్నపిల్లలు పట్టించేస్తూ ఉంటే రకరకాల వ్యాధులు వచ్చేస్తున్నాయి. కల్తీ యుగంలో ఉన్నా ఉన్నాడు ఒక ఆయన. నిజమే, వాయు కాలుష్యం, నీరు కాలుష్యం, ఆహారం కాలుష్యం, మనుషుల హృదయాలు కాలుష్యం, ఎక్కడ చూడండి కల్తీ కల్తీ కల్తీ, కల్తీ ప్రేమలు, కల్తీ అభిమానాలు, ఇవన్నీ ప్రపంచంలో చెలరేగుతున్న రోజుల్లో నువ్వు తీసుకుంటున్న ఫుడ్ కరెక్ట్గా ఉంటేనే నీ ఆరోగ్యం బాగుంటుంది. కంటామినేట్ అయిన ఫుడ్ కానీ, లేకపోతే ఒక మాటలో చెప్పాలంటే నిలవ ఉన్న ఆహారంగా నువ్వు తీసుకున్నప్పుడు, నీ శరీరానికి పడని ఆహారం తీసుకున్నప్పుడు నీకు అనారోగ్యం వస్తుంది. ఏ బోధ పడితే ఆ బోధ వినేసి అన్నీ ఒకటే అనుకోవద్దు ఎప్పుడూ కూడా. కొంతమంది ఈ రోజుల విశ్వాసాలు అలాగే టీవీలో వచ్చిన వాళ్ళు అందరూ ఒకటేనండి, అందరూ ఒకటే బోధ కదండి చాలామంది. నో, కొన్ని బోధలు నీ విశ్వాసాన్ని కలవరపరుస్తున్నాయి, కొన్ని బాధ కొన్ని బోధలు నీ భక్తి జీవితాన్ని సవాలు చేసేవిగా ఉన్నాయి. బైబిల్ సెలవిస్తూ ఉంది, క్రీస్తు ప్రభు చేసిన బోధను మనం అనుసరించాలి. పరిసయ్యుల బోధ, సద్దూకయ్యుల బోధ విషయంలో జాగ్రత్తగా ఉండడని బైబిల్లో స్పష్టంగా రాయబడింది. Abide in the doctrine of God. యేసు క్రీస్తు ప్రభు మనకి ఏది చెప్పారో ఆ మాటల యందు మనం లక్ష్యం ఉంచినప్పుడు దేవుని కార్యాలు స్పష్టంగా మనం చూస్తామని బైబిల్ సెలవిస్తూ ఉంది. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాస్తూ ఒక మాట అంటాడు చూడండి, ఆ మాటను మీకు జ్ఞాపకం చేస్తాను. తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదో వచనాన్ని చదువుతున్నాను.
అయి నీవు నా బోధను,
అయితే చూడండి, ఆ మాట అండర్లైన్ చేసుకుని, నీవు నా బోధను, రెండవది నా ప్రవర్తనను, మూడవది నా ఉద్దేశమును, నాలుగవది నా విశ్వాసమును, ఐదవది నా దీర్ఘశాంతమును, ఆరవది నా ప్రేమను, ఆ ఏడవది నా ఓర్పును, అంతియొకయ, ఈకొనియ, లుస్త్రాను పట్టణములలో నాకు కలిగిన హింసలను ఉపద్రవములను తెలుసుకునిన వాడవై నన్ను ఏం చేశావు?
నా ప్రవర్తనను, నా ఉద్దేశమును, నా విశ్వాసమును, నా దీర్ఘశాంతమును, నా ప్రేమను, నా ఓర్పును, అంతియొకయ, ఈకొనియ, లుస్త్రాను పట్టణములలో నాకు కలిగినట్టి హింసలను, ఉపద్రవములను తెలుసుకొనిన వాడవై నన్ను వెంబడించితివి.
వెంబడించావు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. తిమోతి పౌలు గారిని పరిశీలన చేసినప్పుడు పౌలు గారు తన జీవితంలో విషయాల గురించి మాట్లాడుతూ మొట్టమొదటి పాయింట్ ఏమని రాశాడో తెలుసా? నా బోధను అనే మాట వాడాడు. అంటే పౌలు గారికి ఉన్న కాన్ఫిడెన్స్ ఏంటి అంటే, తాను చేసే బోధ సత్యము అనుసరించి బోధ చేశాడు కాబట్టే తిమోతి పౌలు గారి బోధకు, ఆ యేసుక్రీస్తు ప్రభు గురించి చెబుతున్న మాటలకు ఆకర్షితుడై దేవుని మాటకు లోబడి తిమోతి ఆ తర్వాత కాలంలో అద్భుతమైన సేవకుడయ్యాడు. దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు ప్రభువుకు సంబంధించిన బోధ మనం విన్నప్పుడు ఆ బోధ మన జీవితాల్లో ఆశీర్వాదాన్ని కలిగిస్తుంది.
మరలా అదే పౌలు గారు తీతుకు రాస్తూ అంటాడు చూడండి, తీతు పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనంలో ఈ మాట ఇలా రాశాడు.
నీవు
Titus chapter two and verse one, నీవు
హితబోధకు అనుకూల అనుకూలమైన
హితబోధకు అనుకూలమైన సంగతులను బోధించుము.
సంగతులను బోధించుము.
స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. ఏ బోధ అన్నాడు దీన్ని? హితబోధ. హితబోధ అంటే అర్థం ఏంటి? హిత అంటే ఏంటి? మంచి, వెరీ గుడ్, లేదా ఆరోగ్యకరమైన. ఆ ఫుట్ నోట్లో కొన్ని చోట్ల హితబోధ అన్న చోట క్రింద ఆరోగ్యకరమైన బోధ. నేను చెప్తున్నాను దేవుని సేవకునిగా, ప్రపంచంలో అన్ని బోధల కన్నా యేసయ్య బోధే మనిషికి ఆరోగ్యకరమైంది. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరిచింది. The doctrine of Jesus, the teachings of Jesus ప్రపంచాన్ని ప్రభావితం చేయడంలో ఎంతగానో సహకరించాయి. హితబోధకు అనుకూలమైన సంగతులు బోధించుము అని తీతుకు అపోస్తలుడైన పౌలు తెలియచేస్తూ ఉన్నాడు. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ టైటస్ చాప్టర్ టూ అంతా మీరు చదివితే చాలా మంచి విషయాలు. ఎవరు ఎలా ఉండాలి, యవనస్తులు ఎలా ఉండాలి, పెద్దలు ఎలా ఉండాలి, వృద్ధులు ఎలా ఉండాలి, పురుషులు ఎలా ఉండాలి, స్త్రీలు ఎలా ఉండాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా తీతుకు రాసిన పత్రికలో ఈ రెండవ అధ్యాయంలో చాలా స్పష్టంగా మనం చూస్తూ పదిహేనవ వచనం దగ్గరికి వచ్చేసరికి అంటాడు మరలా స్టార్టింగ్లో అంటే అధ్యాయ ప్రారంభంలో హితబోధకు అనుకూలమైన సంగతులు బోధించి అన్నాడు. పదిహేనవ వచనం దగ్గరికి వచ్చేసరికి వీటిని బోధించుచు హెచ్చరించుచు సంపూర్ణ అధికారముతో దుర్బోధన ఏం చేయాలా? ఖండించుచు ఉండుము, నిన్ను ఎవనిని తృణీకరింపనివ్వకము అనే మాట వాడాడు. సంపూర్ణ అధికారంతో దుర్బోధన ఏం చేయాలి? ఖండించాలి. ఇప్పుడు జాగ్రత్త వినండి, దుర్బోధ ఖండించబడాలంటే సద్బోధ ఏంటో మనకి తెలియాలి, అవునా కదా? దుర్బోధ ఖండించబడాలి అంటే సద్బోధ అంటే ఏంటో మనకి తెలియాలి. అప్పుడు కదా మనం ఖండించగలుగుతాం. అందుబడి దేవుని వాక్యాన్ని క్రమంగా చదువు వారమై ఉండాలి, వాక్యాన్ని క్రమంగా నేర్చుకునే వారమై ఉండాలి. కేవలం మనం వాక్యాన్ని చదివేసి వెళ్ళిపోవడం కాదు, కానీ వాక్యాన్ని జాగ్రత్తగా నేర్చుకుని అనుసరించి దుర్బోధ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చాలా సంవత్సరాల క్రితం ఒక కుటుంబం మన సంఘం మన సంఘానికి వచ్చేవారు. భార్యాభర్తలు ఇద్దరు కూడా అన్య కుటుంబాల నుంచి యేసు ప్రభువుని అంగీకరించి, అంటే సువార్త విన్నారు. నాన్నగారు తల్లిగారు ఇద్దరు కూడా అద్భుతమైన సువార్త ప్రకటించే ఆ పరిస్థితుల్లో వారి సువార్తకు ఆకర్షితులై దేవుని మందిరానికి వచ్చారు. వచ్చి చక్కగా దేవునిలో ఎదుగుతున్నారు, అంతా బాగానే ఉంది. సరే, ఒకరోజు బాప్తిస్మ కార్యక్రమాలు జరుగుతున్నాయి, మీరు వాక్యాన్ని విన్నారు కదా, సువార్తను అంగీకరించారు కదా, యేసు ప్రభుని మీ హృదయంలో చేర్చుకున్నారు కాబట్టి బహిరంగ సాక్ష్య నిమిత్తం బాప్తిసం తీసుకోండి అని నాన్నగారు వారికి చెప్పినప్పుడు వారిద్దరు భార్యాభర్తలు ఇద్దరు బాప్తిసం కోసం సిద్ధపడ్డారు. సరే, ఆ బాప్తిస్మ కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు అందరూ వచ్చారు, కానీ ఆ ఇద్దరు రాలేదు.
నాన్నగారు చూసి వాళ్ళిద్దరూ వస్తానన్నారు కదా, బాప్తిజం తీసుకుంటానన్నారు కదా, ఎందుకు రాలేదు అని ఆలోచన చేసి ఆ కార్యక్రమాన్ని ముగించిన తర్వాత మరుసటి రోజు వారింటికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత వాళ్ళతో కూర్చుని మాట్లాడుతుంటే, నిన్న చాలామంది వచ్చారండి, మీరు ఎందుకు రాలేదు, సిద్ధపడ్డారు కదా, బాప్తిస్మ కార్యక్రమాలు జరుగుతున్నాయి, వస్తానన్నారు, ఎందుకు రాలేదు అంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకే మాట ఏమన్నా తెలుసా, యేసు ప్రభు దేవుడు కాదట కదండి, యేసు ప్రభు దేవుడు కాదట కదా అని వారిద్దరూ ఒకేసారి అనేసరికి నాన్నగారికి చాలా ఆశ్చర్యం అనిపించింది. అదేంటమ్మా ఇప్పటిదాకా మీరు విన్నదేంటి, ఇప్పుడు మీరు మాట్లాడుతుందేంటి, ఏం జరిగింది అంటే ఒక విషయం జరిగింది. ఆ విషయం ఏంటి అంటే, వీరన్నీ సిద్ధపడి దేవుని కొరకు జీవించాలనుకున్న ఆ మరుసటి దినమే యెహోవా సాక్షులు, జెహోవా విట్నెసెస్ అనబడే ఒక గుంపు ఆ ఇంటికి వెళ్ళారు. వెళ్ళి వారిని కూర్చోబెట్టి మొత్తం వారిని ఒక మాటలో చెప్పాలంటే బ్రెయిన్ వాష్ చేశారు. యెహోవా సాక్షులు వారు చెప్పే విషయాల్లో ప్రప్రథమైన విషయం ఏంటంటే, యేసు ప్రభు దేవుడు కాదు, ఆయన దేవుడు కాదు, మీరు ఆయనకు ప్రార్థన చేయకూడదు, యేసు ప్రభు దేవుడు కాదనే బోధ వారు ఎక్కువగా చేస్తున్నారు. ఇంకా చాలా ఉన్నాయనుకోండి వారి దుర్బోధలు, కానీ ఇది మాత్రం ఎక్కువ, యేసు ప్రభు దేవుడు కాదని బోధ చేయడం ప్రారంభించారు. తండ్రి అయిన దేవుడు యేసు ప్రభును కలుగజేశాడు. Jesus is a created being అని చెబుతూ యేసు ప్రభువుని తక్కువ స్థితిలో పెట్టి, తక్కువ స్థానంలో పెట్టి ఆయన యొక్క దైవత్వాన్ని ప్రశ్నిస్తారు. కేవలం మహమ్మదీయ సోదరులు యేసు ప్రభు దైవత్వాన్ని గురించి ఎలాగైతే ప్రశ్నలు వేస్తారో, యెహోవా సాక్షులు కూడా దాదాపు అలాగే ప్రశ్నలు వేస్తారు. యేసు ప్రభు దేవుడు అంటే వారు ఒప్పుకోరు. మరి బైబిల్ అలాగే చెబుతుందా? ఖచ్చితంగా బైబిల్ నొక్కి ఒక్కడించే సత్యం ఏంటంటే జీసస్ క్రైస్ట్ is God, ఆయన దేవుడై ఉన్నాడు. డైరెక్ట్ రిఫరెన్సెస్ బోల్డ్ ఉన్నాయి బైబిల్లో. యేసుక్రీస్తు ప్రభు కూడా అదే విషయాన్ని తన బోధల్లో అనేక సార్లు ఆయన తెలియచేశారు. నేను అబ్రహాము కంటే ముందున్నాను అని యేసు ప్రభు చెప్పడం ద్వారా ఆయనకి ఇటర్నల్ ఎగ్జిస్టెన్స్ని యేసు ప్రభు క్లెయిమ్ చేసి తన దైవత్వాన్ని రుజువుపరిచారు. నమ్మండి దేవుని ప్రజలారా, ఈ రోజు కాకపోతే రేపు అయినా అలాంటి వాళ్ళు ఎవరైనా మీ దగ్గరికి వచ్చి యేసు ప్రభు దేవుడు కాదు అని అంటే దయచేసి మీ హృదయాలు కలవరపరుచుకోకండి, ఆందోళన చెందకండి. పరిశుద్ధ గ్రంథం నిర్ద్వంద్వంగా సెలవిస్తున్న మాట, యేసు ప్రభు పూజార్హుడు, ఆయన ఆరాధనీయుడు, ఆయన స్తుతిపాత్రుడు, ఆయన దేవుడు అని బైబిల్ చాలా స్పష్టంగా తెలియచేస్తూ ఉంది. అపోస్తలుడైన పౌలు అంటాడు రోమా తొమ్మిది ఐదులో, ఈయన సర్వాధికారైన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడని యేసు ప్రభు గురించి మాట్లాడాడు. ఒకప్పుడు ఇదే పౌలు ఆ విషయాన్ని ఒప్పుకోలేదు. యేసు ప్రభు దేవుడు అంటే ఒప్పుకోలేదు కాబట్టే సంఘాన్ని హింసించాడు. కానీ యేసు ప్రభు దైవత్వాన్ని చూసిన తర్వాత పౌలుకు అర్థమైంది యేసు ప్రభు సర్వాధికారి అయిన దేవుడై ఉన్నాడని. ఎంత అద్భుతమైన మాట. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత అపోస్తుల కార్యములందు ఇరవై ఇరవై ఎనిమిది చదివితే దానిలో పౌలు మహాశయుడు అంటాడు, దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘము అనే మాట అక్కడ వాడాడు. స్వరక్తము అంటే తన సొంత రక్తం. రక్తం కార్చింది ఎవరు అంటే యేసు ప్రభు. దేవుడు స్వరక్తం ఇచ్చి అంటే అక్కడ యేసు ప్రభు దైవత్వాన్ని గురించి అపోస్తలుడైన పౌలు మాట్లాడాడు. కొలస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా యేసు ప్రభులో నివసిస్తుంది అని ఆనాడు పౌలు కొలస్సీ సంఘానికి రాశాడు. For in him dwells all the divinity of God. దేవుని యొక్క ఆ గాడ్ హెడ్ యొక్క ఫుల్నెస్ యేసు ప్రభులో ఉంది అని అపోస్తలుడైన పౌలు అక్కడ రాసుకుంటూ వచ్చాడు. ఇలా చెప్పుకుంటూ పోతా ఉంటే బైబిల్లో అనేకమైన విషయాలు యేసు ప్రభు దైవత్వం గురించి రాయబడ్డాయి. ఎవరో వచ్చి కల్పితమైన దుర్బోధలు చేసినప్పుడు టర్న్ అయిపోకండి, వాక్యం ఏం చెబుతుందో పరిశీలించేయండి. యేసు క్రీస్తు ప్రభు దేవుడని బైబిల్ నిర్ద్వందంగా సెలవిస్తూ ఉంది. అందును బట్టి సంఘము అనగా ఒక పిల్లర్ ఏంటి అంటే అపాసల్స్ డాక్ట్రిన్, అనగా అపోస్తుల బోధ యందు వారు నిలకడగా ఉన్నారు.